Hello my YouTube family, ఈరోజు వీడియోలో Chicken Gravy ఎలా చేయాలో చూపిస్తున్నాను. చికెన్ చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది బగారా రైస్లోకి అయితే బాగుంటుంది. చాలా సింపుల్గా చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లోకి కొంచెం ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్, టమోటా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని బాగా వేయి వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొబ్బరి పాలు, మీరు కొబ్బరి అయినా మిక్సీకి వేసుకొని అట్లే వేసేసుకోవచ్చు. చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. నేను చికెన్ కొంచెం ముందుగానే పసుపు, సాల్ట్ కొంచెం వేసి ముందుగానే కొంచెం హాఫ్ వరకు ఫ్రై చేసి అది ఉడికించి పెట్టుకున్నాను. టైం లేదు కాబట్టి నేను కొంచెం ఉడికించి పెట్టుకున్నాను. మీరు అలాగే అయినా చికెన్ అట్లే బాగా కడిగి వేసేసుకోవచ్చు. బాగా మనకు సరిపడేంత వాటర్ వేసుకుంటే ఇందులోనే ఉడికిపోతుంది. సరిపడేంత వాటర్ వేసుకొని ఉడికించుకుంటే Chicken Gravy రెడీ అయిపోతుంది. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకోండి. Thank you so much.